అందరు కష్టపడ్డట్టు కష్టపడ్డా నేను కూడా. మమ్మల్ని కూడా బాగా ఎంకరేజ్ చేసిళ్ళు ప్రతిసారి, ప్రతి ఎగ్జామ్కైనా, ఏ చిన్న ఎగ్జామ్కైనా.
singareni కార్మికుని కూతురు ఈరోజు 992 మార్కులతో సత్తా చాటింది. కాకతీయ జూనియర్ కళాశాలలో ఇంటర్ చదివింది. ఈరోజు ప్రకటించిన ఇంటర్ ఫలితాల్లో సత్తా చాటింది. తను 992 మార్కులు రావడం ఎలా అనిపిస్తుంది? అసలు ఎట్లా కష్టపడ్డది? వాళ్ళ ఫాదర్ వచ్చేసి singareni కార్మికుడు. తన కార్మిక తను కష్టపడడాన్ని గుర్తించి తను ఈరోజు అలా చదివానని ఒక విషయం అయితే చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతం మనం వాళ్ళ కూతురు స్ఫూర్తి మనతో పాటు ఉన్నారు. ఆమె 992 మార్కులు వచ్చి ఒక జిల్లా లెవెల్లో తన సత్తా చాటింది. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. తను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, ఎట్లా ఫీల్ అవుతున్నారు 992 మార్కులు?
చాలా హ్యాపీగా ఉంది.
ఏ కాలేజ్ మీది?
శ్రీ కాకతీయ.
శ్రీ కాకతీయ. ఫస్ట్ ఇయర్లో ఎన్ని వచ్చాయి?
466.
460. సెకండ్ ఇయర్లో
466.
ఎట్లా ప్రిపేర్ అయ్యారు? 992 మార్కులు రావడానికి ఎట్లా ప్రిపేర్?
ఇట్లా అందరు నార్మల్గా ప్రిపేర్ అయినట్టు ప్రిపేర్ అయినా.
అంటే ఏ సబ్జెక్ట్ అంటే ఎక్కువ ఇష్టం మీకు?
మ్యాథ్స్ అంటే ఇష్టం.
మ్యాథ్స్ అంటే. మ్యాథ్స్లో ఎన్ని మార్కులు వచ్చాయి?
75. అందరు కష్టపడ్డట్టు కష్టపడ్డా నేను కూడా.
ఇంటర్ 10thలో ఎన్ని మార్క్స్ వచ్చాయి?
9.7.
9.7. 10th ఎక్కడ చదివారు?
గోదావరిఖని శ్రీ చైతన్య.
శ్రీ చైతన్య. ఇంటర్లో కూడా అదే, ఇంటర్లో కూడా బాగానే మార్కులు. బీటెక్ తర్వాత ఏం చేయాలి?
జాబ్, సాఫ్ట్వేర్.
అంతే, సాఫ్ట్వేర్. అంటే మీ నాన్న singareni కదా, అంటే ఎట్లా ఫీల్ అయ్యారు singareni కార్మికుని కూతురుగా?
చాలా గర్వంగా ఉంది.
మీ ఎంతమంది మీరు?
మా అన్నయ్య, నేను.
మీ అన్నయ్య ఏం చేస్తారు?
అన్నయ్య ఇప్పుడు జాబ్ చేస్తుండు.
అన్నయ్య జాబ్ చేస్తున్నారు. ఓకే. మీ మదర్
Mummy house wife.
House wife.
చూసుకున్నారు.
ఎట్లా అనిపించింది ఫస్ట్ టైం చూసినప్పుడు?
షాక్ అయినా నేను. అనుకున్నా కానీ ఒక కొంచెం ఎంతైనా డౌట్ ఉంటుంది, కొంచెం డౌట్ ఉండే కానీ వచ్చాయి. అంటే 467 వస్తే 994 వచ్చు, బట్ 466 వచ్చినాయి.
8 మార్క్స్ ఎట్లా కట్ అయ్యాయి?
ఇంగ్లీష్లో 2 మార్క్స్, సాంస్క్రిట్లో 1 మార్క్. ఫస్ట్ ఇయర్లో మ్యాథ్స్ బిలో ఒక మార్కుని, ఇంగ్లీష్లో ఒక మార్క్, సాంస్క్రిట్లో ఒక మార్క్, అట్లా వెళ్ళింది. 4 మార్క్స్ మొత్తం.
కాలేజ్ వాళ్ళు ఫోన్ చేసి రమ్మన్నారు.
రమ్మన్నారు,
ఓకే, వెళ్తున్నారా మరి?
వెళ్తున్నా.
మీ ఫాదర్ వాళ్ళు కూడా కాల్ చేశారు వెళ్తున్నారని.
అంటే కొత్త అంటే ఇంటర్ 10th చదివే వాళ్ళకు ఒక టాపర్గా మీరు ఇచ్చే సందేశం ఏంది యువతకు? అంటే ఎట్లా ప్రిపేర్ అవ్వాలి? ఎందుకంటే కష్టపడాలి
హార్డ్ వర్క్ చేయాలి, ఎక్కువ డిస్ట్రాక్షన్స్ పెట్టుకోకుండా చదువు పైన ఫోకస్ చేయాలి.
అంటే కొంతమందికి ఇంటర్లో తక్కువ మార్క్స్ వచ్చి కూడా ఎంసెట్లో బాగా మార్క్స్,
వాళ్ళు అక్కడ హార్డ్ వర్క్ ఎక్కువ చేసి కావచ్చు.
ఎంసెట్ కోచింగ్ తీసుకుంటున్నారు
ఇంట్లో ఉండే ప్రిపేర్ అవుతారు.
ఇంట్లో ప్రిపేర్ అయ్యి.
కాలేజ్ చాలా బాగుంటుంది, అన్ని స్టడీస్ మంచిగా చెప్తారు, డౌట్స్ అంటే మంచిగా క్లారిఫై చేస్తారు. మమ్మల్ని కూడా బాగా ఎంకరేజ్ చేసిళ్ళు ప్రతిసారి, ప్రతి ఎగ్జామ్కైనా, ఏ చిన్న ఎగ్జామ్కైనా చాలా బాగా ఎంకరేజ్ చేసిళ్ళు వాళ్ళు కూడా మమ్మల్ని.
ఎట్లా ఫీల్ అవుతారు మీ బంధువులు, మీ రిలేషన్ హ్యాపీగా ఉన్నారు?
హ్యాపీగా ఉంటారు.
మీ అమ్మ వాళ్ళు, మీ బ్రదర్ ఫోన్ చేశారా?
బాగా అందరు చాలా హ్యాపీగా ఉన్నారు. అన్నయ్యతో మాట్లాడలేదు, అంటే కరెక్ట్ వినిపించలే వాయిస్, మళ్ళీ కాల్ చేద్దామని.
చూసారుగా, కష్టపడి చదివితే తప్పకుండా ఫలితం సాధిస్తామని చెప్తుంది ఒక singareni కార్మికుల కూతురు. 999 మార్కులతో సత్తా చాటింది. తను ఎంసెట్కు ప్రిపేర్ అయ్యి ఒక ఇంజనీరింగ్ జాబ్ చేస్తా, IT రంగంలోకి వెళ్ళి ఇంజనీరింగ్ జాబ్ చేస్తానని చెప్తున్నది. కష్టపడిపోయి చదవాలి తప్ప, కష్టపడి ఒక 2 సంవత్సరాలు మనది కాదని కష్టపడితే తప్పకుండా మనం సక్సెస్ సాధిస్తాము. అలాగే ఇప్పుడు ఎంసెట్ కూడా ఇంటి దగ్గరనే ప్రిపేర్ అవుతుంది, తను ప్రిపేర్ అవుతుంది. ఎంసెట్ కూడా ర్యాంక్ సాధిస్తానంటే ఎంసెట్ ర్యాంక్ తర్వాత తను ఖచ్చితంగా బీటెక్ చేసేసి తన ఫ్యూచర్ గోల్స్ కొడతానని చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. News 18 Karimnagar.